Guys, welcome back to my channel. ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. అందరూ ఫెస్టివల్ని ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా బాగా జరుపుకున్నాను. ఇది పండగ ముందు రోజు నైట్ ప్రిపరేషన్స్. సో మామిడాకులు గుమ్మానికి తోరణాలుగా కడతారు కదా, అందుకనేసి వాటి కోసం నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. కిడ్స్ ఉన్నారు కదా, మార్నింగ్ అంటే కష్టమైపోతుంది అనేసి నైటే అన్నీ ఇలా కుట్టి పెట్టేసుకొని తోరణాలుగా చేసి పెట్టుకున్నాను. సో మార్నింగ్ వాటిపైన పసుపు నీళ్ళు చల్లేసి ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసుకొని పసుపు నీళ్ళు చల్లేసి ఆ తర్వాత గుమ్మానికి అయితే కట్టేశాను. నైటే ఫ్రెష్ అయ్యి మామిడాకులు కూడా కట్టాను. ఇలా నైటే చేసి పెట్టుకోవడం వల్ల మార్నింగ్కి కొంచెం పని తగ్గుతుందని, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో పిల్లలు ఉన్నారు కదా, అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేసాను. సో ఇల్లంతా క్లీన్ చేసుకొని ఒకసారి గుమ్మానికి పూజించుకొని ఇలా ముగ్గు వేసేసి ఆ తర్వాత పనులు స్టార్ట్ చేసుకున్నాను. అయితే ఎర్లీ మార్నింగ్ లేచినా కూడా నాకు పని అవ్వలేదు. సో అభి ఐరా ఉన్నారు కదా, వాళ్ళని హ్యాండిల్ చేస్తూ నేను పూజకు కావాల్సినవన్నీ చేసుకోవాలి. అందుకనే ఎర్లీ మార్నింగే లేచి ఇలా ముగ్గు అంతా పెట్టేసి సో ముందుగా గుమ్మాన్ని అయితే పూజించుకున్నాను. ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళాను. గుమ్మానికి పూజించి ముగ్గు చేసి పసుపు కుంకుమలు వేయడం కొంచెం లేట్ ప్రాసెస్సే, అందుకనే ఫస్ట్ దీనికి చేసేసాను. ఆ తర్వాత ఇక ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పూజకు కావాల్సిన ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఓలిగలు అండ్ పులిహోర చేశాను. సో ఈ శనగలను నేను నైటే నానబెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ డైరెక్ట్ కుక్కర్లో వేసి బాయిల్ చేసుకున్నాను. అవి బాయిల్ అయ్యే లోపల ఇప్పుడు నేను బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ సెట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా, ఎక్కువ హడావిడి ఏం లేకుండా చేసేసుకున్నాను. సో ఇలా ఫైనల్గా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా చేసుకున్నాను. ఆ శనగలు కూడా బాయిల్ అయిపోయాయి. సో వాటిని దంచేసి ఆ తర్వాత పులిహోరకి ప్రిపేర్ చేశాను. దేవుని దగ్గర వాళ్ళకి పంచడానికి ఉంటుంది కదా అనేసి ఎవరికి తోచినన్ని ప్రసాదాలు వాళ్ళు చేస్తారు. నేనైతే త్రీ చేశాను, పెరుగన్నం, పులిహోర అండ్ ఓలిగలు. ఒక పక్క పులిహోర చేసుకుంటూ ఓలిగలు కూడా ప్రిపేర్ చేసేసాను. ఫైనల్గా ప్రసాదాలన్నీ రెడీ అయిపోయి ఇక అభిని ఐరాని కూడా రెడీ చేసేసి వాళ్ళను పూజకు కూర్చోబెట్టుకొని వాళ్ళతో కూడా పూజ చేసాము. ఫైనల్గా మా బొబ్బట్లు అన్నీ రెడీ అయిపోయాయి. దేవుని డెకరేషన్ ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. అండ్ ఫైనల్గా మట్టి వినాయకుడితో ఈసారి మేము పూజ చేసాము, సేవ్ the nature. And ఇది పసుపుతో వినాయకుడిని చేసుకున్నాను, అది కూడా చేసుకుంటాను ప్రతి ఇయర్. అండ్ ఇక్కడ మేము వినాయకుడి శతనామాలు చదువుకుంటూ పూజ చేసుకుంటూ కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత వ్రతకథ చదువుకొని ఇలా పూజనైతే కంప్లీట్ చేసాము. పూజ చాలా బాగా జరిగింది. ఇంకా ఐరా అభి ఉన్నారు కదా, సో మా తమ్ముడు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పట్టుకో ఉన్నారు. సో పిల్లలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని అడ్జస్ట్ చేసుకొని పూజ చేసుకోవాలి. పూజన పిల్లలు అంటే రెండు బ్యాలెన్స్ చేయాలి, ఒకటే అంటే కుదరదు కదా. సో ఫైనల్గా పూజ పూజకు ముందున్న డెకరేషన్ పూజ తర్వాత చాలా కలగా ఉంటుంది. ఎందుకో పూజకు ముందు అంత లుక్ అనిపించదు, బట్ పూజ అయిపోయాక ఆ నామాలన్నీ చదువుకున్నాక ఎంత ఫ్రీగా ఉంటుందో, మైండ్ రిలాక్సింగ్గా ఉంటుంది. సో అప్పటికంటే నాకు ఇప్పుడే డెకరేషన్ చాలా బాగా నచ్చింది. సో ఆ దీపం వెలుగులలో దేవుళ్ళు చూడడానికి చాలా బాగుంటారు. హోప్ you all guys మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను.